నా పేరు డాక్టర్ చరణ్. నేను సుఖీభవ హాస్పిటల్ మన కల్లూరు ఎస్టేట్లో ఉన్న గోవర్ధన్ నగర్ దగ్గర ఉన్న హాస్పిటల్లో మేము కొత్తగా ఓపెన్ చేశాము. ఈ హాస్పిటల్లో ఇప్పుడు మనకు ఆరు రకాల ఆరోగ్యశ్రీ సేవలు అనేటివి ఉన్నాయి. దాంతోపాటు అన్ని రకాల సదుపాయాలతో మనము కొత్త అడ్వాన్స్డ్ టెక్నాలజీతో మనము ఇప్పుడు అడ్వాన్స్డ్గా ప్రజలకు అతి తక్కువ ధరలో ఖర్చులతో మనము అందించాలనే ఉద్దేశంతో ఇప్పుడు రీ మనము రీఓపెన్ చేసుకుంటున్నాము. మనము ఇప్పుడు ఆరోగ్యశ్రీ కింద general surgery, general medicine, gynaec అంటే మన గర్భాలకు సంబంధించినది కావచ్చు, జనరల్ సర్జరీ కావచ్చు, ఎముకల డాక్టర్లకు సంబంధించిన సేవలు ఇవన్నీ మనకు అందుబాటులో ఉన్నాయి. దీంతోపాటు ఇంకా అడ్వాన్స్డ్గా మనము అన్ని రకాల ట్రీట్మెంట్లు కూడా ఇవ్వగలము. ఇరవై నాలుగు గంటలు మనకు ఇబ్బంది లేకుండా ఎటువంటి సేవలైనా చేసే పరంగా మనం ఇప్పుడు పెట్టుకుంటూ పోతున్నాము. Oncology, orthopaedics, general medicine, plastic surgery, polytrauma, urology ఇవన్నీ మనకు ఆరోగ్యశ్రీ కింద ఉన్నాయి.
ఇవన్నీ.
అంటే మనకు అన్ని సదుపాయాలు ఉన్నాయి దానిలో. మిగతా డిపార్ట్మెంట్స్ కూడా ఉన్నాయి. బట్ మనకేంటంటే అవి ఇంకా ఇన్సూరెన్సెస్ ఇవన్నీ కొంచెం టైఅప్ పెట్టుకుంటున్నాం. సో ప్రజలందరూ మనము దీన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం.